ఇప్పటి వరకు సేకరించిన గార్గ్య గోత్రంలో ఉన్న ఉపకులాలు, ఇంటిపేర్ల సంఖ్య. ఆరామ ద్రావిడులు ఒకటి intiperu, ఆరువేల నియోగులు పదహారు ఇంటిపేర్లు, ఆర్యవైశ్య ఎనభై మూడు ఇంటిపేర్లు, కాన్వేయులు నాలుగు ఇంటిపేర్లు, కాసలనాటి వైదికులు మూడు ఇంటిపేర్లు, కాసలనాట్లు రెండు ఇంటిపేర్లు, కోసలనాట్లు ఒకటి intiperu, కోసలేయులు ఒకటి intiperu, గోల్కొండ వ్యాపారులు రెండు ఇంటిపేర్లు, తెంగలై శ్రీవైష్ణవులు రెండు ఇంటిపేర్లు, తెలగాన్య నియోగులు ఒకటి intiperu, తెలగాన్యులు ఏడు ఇంటిపేర్లు, ద్రావిడ నియోగులు ఒకటి intiperu, నందవరీకులు ఒకటి intiperu, నందవారిక నియోగులు రెండు ఇంటిపేర్లు, ప్రథమశాఖ నియోగులు రెండు ఇంటిపేర్లు, మాధ్వులు ఆరు ఇంటిపేర్లు, ముదిరాజు ముప్పై ఇంటిపేర్లు, ములకనాట్లు ఒకటి intiperu, వెలనాటి నియోగులు పద్నాలుగు ఇంటిపేర్లు, వెలనాటి వైదికులు ముప్పై ఒకటి ఇంటిపేర్లు, వేగినాటి వైదికులు ఒకటి intiperu, వైఖానసులు నాలుగు ఇంటిపేర్లు, స్మార్థ నియోగులు ఒకటి intiperu. ఇప్పటి వరకు సేకరించిన గార్గ్య గోత్రంలో ఒకే ఇంటిపేరుతో ఉన్న ఉపకులాలు. intiperu ఇటికంపాడు ఆరువేల నియోగులు, గార్గ్య gotram. intiperu ఇటికంపాడు. వెలనాటి వైదికులు గార్గ్య gotram. intiperu జీలకర్ర ఆరువేల నియోగులు, గార్గ్య gotram. intiperu జీలకర్ర. మాధ్వులు గార్గ్య gotram. intiperu భోగరాజు ఆరువేల నియోగులు, గార్గ్య gotram. intiperu భోగరాజు. వెలనాటి నియోగులు గార్గ్య gotram. intiperu శ్యామాంపతుల ఆరువేల నియోగులు, గార్గ్య gotram. intiperu శ్యామాంపతుల. వెలనాటి నియోగులు గార్గ్య gotram. intiperu అక్షింతల ఆర్యవైశ్య గార్గ్య gotram. intiperu అక్షింతల. ముదిరాజు గార్గ్య gotram. intiperu ఇనకాల ఆర్యవైశ్య గార్గ్య gotram. intiperu ఇనకాల. ముదిరాజు గార్గ్య gotram. intiperu కోడూరు ఆర్యవైశ్య గార్గ్య gotram. intiperu కోడూరు. ముదిరాజు గార్గ్య gotram. intiperu గంగిరెడ్డి ఆర్యవైశ్య గార్గ్య gotram. intiperu గంగిరెడ్డి. ముదిరాజు గార్గ్య gotram. intiperu కంకపూండి. కాన్వేయులు గార్గ్య gotram.
intiperu కంకపూండి, వెలనాటి నియోగులు, గార్గ్య gotram, intiperu కంకపూండి, వెలనాటి వైదికులు, గార్గ్య gotram, intiperu కంకపూడి, కాన్వేయులు, గార్గ్య gotram, intiperu కంకపూడి, ప్రథమ శాఖ నియోగులు, గార్గ్య gotram, intiperu కంకపూడి, వెలనాటి నియోగులు, గార్గ్య gotram, intiperu కొనకంచి, కాసలనాటి వైదికులు, గార్గ్య gotram, intiperu కొనకంచి, కాసలనాట్లు, గార్గ్య gotram, intiperu పన్నల, కాసలనాట్లు, గార్గ్య gotram, intiperu పన్నల, తెలగాన్యులు, గార్గ్య gotram, intiperu పరవస్తు, తెంగలై శ్రీవైష్ణవులు, గార్గ్య gotram, intiperu పరవస్తు, వైఖానసులు, గార్గ్య gotram, intiperu పెద్దిరాజు, తెలగాన్య నియోగులు, గార్గ్య gotram, intiperu పెద్దిరాజు, వెలనాటి నియోగులు, గార్గ్య gotram, intiperu ఈశ్వర, తెలగాన్యులు, గార్గ్య gotram, intiperu ఈశ్వర, వెలనాటి వైదికులు, గార్గ్య gotram, intiperu కాటూరి, వెలనాటి నియోగులు, గార్గ్య gotram, intiperu కాటూరి, వెలనాటి వైదికులు, గార్గ్య gotram. ఇప్పటి వరకు సేకరించిన గార్గ్య గోత్రంలో ఉన్న intiperlu, ఉపకులాలు. ఇప్పటి వరకు సేకరించిన గార్గ్య గోత్రంలో ఉన్న ఆరామ ద్రావిడులు intiperlu. భోగాపు. ఇప్పటి వరకు సేకరించిన గార్గ్య గోత్రంలో ఉన్న ఆరువేల నియోగులు intiperlu. అలవలపతి, ఇటికంపాడు, ఉన్నం, ఉన్నవ, ఊన్నం, ఏటికంపాడు, చింతకుంట, జీడిగుంట, జీలకర్ర, నాగరాజు, నేవర్సు, పొన్నలూరి, భోగరాజు, మల్లూరి, వెదురూరు, శ్యామాంపతుల. ఇప్పటి వరకు సేకరించిన గార్గ్య గోత్రంలో ఉన్న ఆర్యవైశ్య intiperlu. అందోలు, అక్షంతల, అక్షింతల, అచ్యుత, అప్పాపురము, అలమూరి, అలుగూరు, ఆలమూరి, ఇనకాల, ఇన్నకోట, ఉప్పు, ఉప్పుల, కందుకూరు, కక్కిరేణి, కక్కిరాల, కక్కల, కక్కాల, కోడూరు, కన్నెగుండ, కారుమూరి, కూర్మి, గంగిరెడ్డి, గంగిశెట్టి, గోకవరపు, గోలి, గుండు, గుడుపల్లె, గునుపాటి, గునుపాడు, చక్కా, చీకిరాళ్ల, చీకిరేవుల, చిత్రాల, చీతిరాల, చలుమూరు, చుండూరు, జర్లిపల్లి, జాలిపల్లి, జల్లిపల్లి, జవ్వాజి, జూటూరు, టెక్కటి, టెక్కలి, తీరాల, దంగారు, నడుపల్లి, నుద్దు, పత్తి, పూర్వాకం, పాల, పోల, పోల, పుప్పల, పుల్లూరి, పుష్పల, పూర్వాకం, బంకూరి, బంగారు, బచ్చు, భీమారం, బేరం, బుస్మెట్టి, బుషెట్టి, భీమారం, మేం, మంగెన, మేడం, మద్దుల, రామంచ, రాయంచి, రావూరు, వడ్డపూడి, వడ్లపూడి, విస్సంపేట, విస్సంశెట్టి, ఉప్పల, ఉప్పు, సికాకోర్లి, సీకాపల్లి, శిఖాకొల్లి, శ్రీకాకొల్లి, శ్రీకాకుళపు, శ్రీరామ్. ఇప్పటి వరకు సేకరించిన గార్గ్య గోత్రంలో ఉన్న కాన్వేయులు intiperlu. కంకపూండి, కంకపూడి, ధనికొండ, ధనికోట. ఇప్పటి వరకు సేకరించిన గార్గ్య గోత్రంలో ఉన్న కాసలనాటి వైదికులు intiperlu. కటకము, కటకములు, కొనకంచి. ఇప్పటి వరకు సేకరించిన గార్గ్య గోత్రంలో ఉన్న కాసలనాట్లు intiperlu. కొనకంచి, పన్నల. ఇప్పటి వరకు సేకరించిన గార్గ్య గోత్రంలో ఉన్న కోసలనాట్లు intiperlu. కటకం. ఇప్పటి వరకు సేకరించిన గార్గ్య గోత్రంలో ఉన్న కోసలేయులు intiperlu. రాంపల్లి. ఇప్పటి వరకు సేకరించిన గార్గ్య గోత్రంలో ఉన్న గోల్కొండ వ్యాపారులు intiperlu. చక్రపాణి, రామవరపు. ఇప్పటి వరకు సేకరించిన గార్గ్య గోత్రంలో ఉన్న తెంగలై శ్రీవైష్ణవులు intiperlu. ఆచి, పరవస్తు. ఇప్పటి వరకు సేకరించిన గార్గ్య గోత్రంలో ఉన్న తెలగాన్య నియోగులు intiperlu. పెద్దిరాజు. ఇప్పటి వరకు సేకరించిన గార్గ్య గోత్రంలో ఉన్న తెలగాన్యులు intiperlu. ఇందుపూడి, ఈశ్వర, కంభంపాటి, పన్నల, పసుపర్తి, పసుమర్తి, సగరం. ఇప్పటి వరకు సేకరించిన గార్గ్య గోత్రంలో ఉన్న ద్రావిడ నియోగులు intiperlu. నడిమిపల్లి. ఇప్పటి వరకు సేకరించిన గార్గ్య గోత్రంలో ఉన్న నందవరీకులు intiperlu. జీవనినే. ఇప్పటి వరకు సేకరించిన గార్గ్య గోత్రంలో ఉన్న నందవారిక నియోగులు intiperlu. జుజ్జరపు, జుజ్జవరపు. ఇప్పటి వరకు సేకరించిన గార్గ్య గోత్రంలో ఉన్న ప్రథమశాఖ నియోగులు intiperlu. కంకపూడి, ధనికోండ. ఇప్పటి వరకు సేకరించిన గార్గ్య గోత్రంలో ఉన్న మాధ్వులు intiperlu. జీలకర్ర, జీవనిగే, నాళ్ల చెరువు, నాళ్ల చెరువు, బిడసనకట్ల, యాతగిరి. ఇప్పటి వరకు సేకరించిన గార్గ్య గోత్రంలో ఉన్న ముదిరాజు intiperlu. అక్షింతల, ఇండ్ల, ఇనకాల, కోడూరు, కుక్కగల, గంగనబోయిన, గంగిరెడ్డి, గుడిపాటి, చిక్క, చిత్త, చిన్న, చుంచు, చుక్కబొట్లు, నారెబోయిన, బండారి, బత్తుల, భీమసాని, భూస, మద్దికుంట్ల, మద్దిబోయిన, మిద్దెల, రాయల, రవి, వడ్డెపల్లి, వడ్ల, వీర్ల, వూటకురి, సామంతుల, సామంతుల, సరగండ్ల. ఇప్పటి వరకు సేకరించిన గార్గ్య గోత్రంలో ఉన్న ములకనాట్లు intiperlu. అవధానం. ఇప్పటి వరకు సేకరించిన గార్గ్య గోత్రంలో ఉన్న వెలనాటి నియోగులు intiperlu. కంకపూండి, కంకపూడి, కాటూరి, గూడపాటి, గూడవటి, చావలి, జయవరం, దూర్వాంకురం, ధూళిపర్తి, నండూరి, నవుడూరి, పెద్దిరాజు, భోగరాజు, శ్యామాంపతుల. ఇప్పటి వరకు సేకరించిన గార్గ్య గోత్రంలో ఉన్న వెలనాటి వైదికులు intiperlu. ఇటికంపాడు, ఇటికపాటి, ఈశ్వర, కంకపూండి, కొండవీటి, కొండవీడు, కంభంపాటి, కంభముపాటి, కాటూరి, కలి, గూడపటి, జనమంచి, జయంతి, తాడపర్తి, తాడిపర్తి, తాళ్లపాక, తాళ్లపాక, తులసి, దుగ్గిరాల, నిరోగి, పిడపర్తి, పిడమర్తి, పిళ్ళారి, పిళ్ళారి, భమిడిపాటి, మంత్రవాది, రాచకొండ, హోతా, హేమంచిభట్ల, హేమాద్రి, హేమాద్రిభట్ల. ఇప్పటి వరకు సేకరించిన గార్గ్య గోత్రంలో ఉన్న వేగినాటి వైదికులు intiperlu. ఉడాలి. ఇప్పటి వరకు సేకరించిన గార్గ్య గోత్రంలో ఉన్న వైఖానసులు intiperlu. పనకంటి, పరచూరి, పరవంతు, పరవస్తు. ఇప్పటి వరకు సేకరించిన గార్గ్య గోత్రంలో ఉన్న స్మార్థ నియోగులు intiperlu. కొక్కొండ. ఇప్పటి వరకు సేకరించిన గార్గ్య గోత్ర ప్రవర వివరాలు. ఇప్పటి వరకు సేకరించిన గార్గ్య గోత్ర ప్రవర వివరాలు. gotram గార్గ్య. ద్వయార్షేయ ప్రవర అంగీరస గార్గ్య. సూత్రం ఆపస్థంభ. gotram గార్గ్య. త్రయార్షేయ ప్రవర అంగీరస గార్గ్య శైన్య. సూత్రం తెలుసుకోవాలి. gotram గార్గ్య. త్రయార్షేయ ప్రవర అంగీరస శైన్య గార్గ్య. సూత్రం ఆపస్థంభ. gotram గార్గ్య. త్రయార్షేయ ప్రవర భారద్వాజ గార్గ్య శైన్య.
సూత్రం, తెలుసుకోవాలి. gotram గార్గ్య. పంచార్షేయ ప్రవర, అంగీరస, బార్హస్పత్య, భారద్వాజ, శైన్య, గార్గ్య. సూత్రం, తెలుసుకోవాలి. gotram గార్గ్య. త్రయార్షేయ ప్రవర, అంగీరస, శైన్య, గార్గ్య. సూత్రం, తెలుసుకోవాలి. ఇప్పటి వరకు సేకరించిన గార్గ్య గోత్రంలో ఉన్న ఆర్యవైశ్య సంకేతనామాలు, ప్రవర, సూత్రాలు. సంకేతనామాలు పగిడికుల, పైడికుల, పైడిపాల, పైడిపాళ, పమిడికుల, పమిడిపాల, పైడికుల, పైడిపాల, ప్రహణకుల, ప్రహణికుల, ప్రహిణికుల, ప్రహణశిల, ప్రహీను, ప్రహినుకుల, ప్రహీనుకుల. gotram గార్గ్య. ద్వయార్షేయ ప్రవర, అంగీరస, గార్గ్య. సూత్రం, ఆపస్థంభ. సంకేతనామాలు పగిడికుల, పైడికుల, పైడిపాల, పైడిపాళ, పమిడికుల, పమిడిపాల, పైడికుల, పైడిపాల, ప్రహణకుల, ప్రహణికుల, ప్రహిణికుల, ప్రహణశిల, ప్రహీను, ప్రహినుకుల, ప్రహీనుకుల. gotram గార్గ్య. త్రయార్షేయ ప్రవర, అంగీరస, శైన్య, గార్గ్య. సూత్రం, ఆపస్థంభ.